JANABHERI NEWSకి స్వాగతం. బాపట్ల జిల్లా పంగులూరు అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ కీర్తిశేషులు జజ్జర సురేష్ బాబు జ్ఞాపకార్థం జే పంగులూరు అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్. వేదిక న్యూ అంబేద్కర్ కాలనీ, పంగులూరు. మొదటి బహుమతి 20,116, రెండవ బహుమతి 15,116, మూడవ బహుమతి 10,116 రూపాయలు, నాలుగవ బహుమతి 5,116 రూపాయలు, man of the match series 1,116 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది.
Good evening sir. జై భీమ్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి అంబేద్కర్ యూత్ క్రికెట్ టోర్నమెంట్, రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్కి ఎంతమంది విచ్చేసి ఇక్కడ విచ్చేసిన క్రీడాకారులకి మరియు గ్రామ పెద్దలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్కి హోరాహోరీ మ్యాచ్లు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు ఈవినింగ్ మ్యాచెస్ వచ్చేసి జై భీమ్ అంబేద్కర్ యూత్ పంగులూరు అలాగే కొండమూరు యూత్ మధ్య ఇప్పుడు మ్యాచ్ జరుగుతుంది. ఫస్ట్ ఇన్నింగ్స్లో భాగంగా ఈ మ్యాచ్లో బ్యాట్స్మెన్లు మొదటి ఇన్నింగ్స్ ముగిసేసరికి 159 పరుగులు చేసి ఫీల్డింగ్కి గ్రౌండ్లో దిగి ఉన్నారు. అదేవిధంగా కొండమూరు యూత్ కూడా ఇప్పుడు బ్యాటింగ్ దిగాల్సి ఉంది. అదేవిధంగా గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ టోర్నమెంట్లో క్రీడాకారులు విశేష అనుభవాన్ని మరియు వ్యక్తిగత స్కోర్లను కూడా నమోదు చేస్తున్నారు. మరియు అదేవిధంగా మా గ్రామ పెద్ద సహకారంతో ఈ టోర్నమెంట్ని జరుపుకుంటూ మాకు ఎంతో అభిమానంగా ఉన్నటువంటి క్రీడాకారులు కానీ మరియు గ్రామ పెద్దల సహకారంతో జరుగుతున్న ఈ టోర్నమెంట్ని అందరూ పాల్గొని విజయవంతంగా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. దానిలో భాగంగానే ఇక ముందు కూడా ఇలానే టోర్నమెంట్లు నిర్వహిస్తామని ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. దీనిలో భాగంగా మొదటి బహుమతిగా 20,116 జజ్జర సురేష్ గారి జ్ఞాపకార్థం వాళ్ళ మామగారు నీలం జయరావు గారు, నీలం రోసి గారు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండో బహుమతిగా వంతం బ్రదర్స్ 15,116, మూడో బహుమతిగా 10,116 బొల్లా బ్రదర్స్, నాలుగో బహుమతిగా జజ్జర్ బ్రదర్స్ 5,116 ఇవ్వడం జరుగుతుంది. Thank you, thank you very much.